హాయ్ ఫ్రెండ్స్, సాయి మందిరా. ఈరోజు బాత వీడియో ఇత్కు ముత్తే ముత్తలూరు దెబ్బలాడి మళ్ళా పోయి మామూలు అలాగే ఓరు పిల్ల బెగ మత్కన్నా, ఒకవేళ బెగ చదవరు మత్కన్నా, అలాగే బెగ మంచి మత్కన్నా, ఓరు పేరు కూడా అందరూ వాటి మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు తుంగుతారు అనమాట. అలాంటి అసుకే మన బార్ మాడవాలి ఇత్కు, ఇంజే ముత్తే ముత్తలు దెబ్బలాడుకు పోయి మామూలు సంబంధం ఇల్లు కదా. సంబంధం ఇల్లు ఇత్కు, ఓరు దెబ్బలాడినసుకే ఆ టైం సంబంధం ఇల్లు కాబట్టి ఓరు బాగా మాడవాలి ఇత్కు ఓరు పిల్ల అత్కన్నా బేంట అత్కన్నా ఓరు ప్రేమ ఇల్లు కాబట్టి ఒక లాయర్తిని సంప్రదించి మళ్ళా, <clears throat> ఎఫ్ఐఆర్ పేరు నమోదు ఆసి మంది కాబట్టి దాన్ని తొలగించడం కోసం హైకోర్టు ఇంక అంజి మళ్ళా క్వాష్ పిటిషన్ ఇందరే ఒరటి మంతే. లాయర్ని సంప్రదించి మళ్ళా క్వాష్ పిటిషన్ వాటిసుకుట్టుకు మన్రే ఆ ఆర్డరు ఇక రోత్తారు. పోలీస్ స్టేషన్ రోత్కు ఆ పోలీస్ స్టేషన్ తోరు మన పేరు తొలగిస్తారు అనమాట. క్వాష్ తుంగితారు. క్వాష్ తుంగిత్కు మన పేరు మన ప్రమేయం ఇల్లకోకుండా నన్న ఆ టైం తగ్గ మంది ఇల్లండి, ఓరు దెబ్బలాడుకుంటారు, మాకు తెలియో ఇందరికి ఇచ్చి మనరే సమాధానం ఇస్తారు కాబట్టి హైకోర్టు నుంచి ఒక పిటిషన్ గది వాత కాబట్టి దాన్ని పోసి ఈ రిక్వెస్ట్ తుంగితారు అన్నమాట. మన పేరు తొలగంతే. అలాగే బెయిల్ విషయంలో కూడా చాలా జనము మున్నే నాని అరెస్ట్ తుంగితోరు ఇందరు ముందుగానే గమనించి బార మాడతారు ఇత్కు, యాంటిసిపేటరీ బెయిల్ ఇందరికి ఇచ్చి మున్నే అప్లికేషన్ వాటేసుకుంజి మళ్ళీ పిటిషన్ వాటేసుకుంజి తెచ్చేసుకుంటారు అనమాట. తెచ్చేసుకుంటూ పోలీస్ వారు దొంగ ఒక బెయిల్ రూపంలో బెయిల్, నన్ను యాంటిసిపేటరీ బెయిల్ తత్తాను ఇత్కు వారిని బోరు మడరు అనమాట. ఇంకా బెయిల్ ద్వారా ఉండి బయట దొడ్డోరు మంతో అనమాట లెక్క. ఇలా కొన్ని మంత. మన ఎఫ్ఐఆర్ ఆతే, ఎఫ్ఐఆర్ అత్తస్కే మనని మన తల్లిదండ్రులకు కానీ మనం కానీ తెలియసుకోకుండా కొంతమంది అరెస్ట్ తుంగుతారు. అరెస్ట్ తుంగుతాస్కే ఆ తల్లిదండ్రులకు కానీ ఊరు బంధువులకు కానీ బేన కెత్తకుండా మతుకు ఊరికి రిమాండ్ ఒకవేళ వాటి మతకన్నా ఈ కోర్టుకు బాతింది అయితే రిమాండ్ వాటి ఊరు తెలియకోకుండా మీరు కోర్టుని వాడుతారు కాబట్టి, జైలు వాడుతారు కాబట్టి ఊరిని రిమాండ్ పోతీయకుండా విడిసిముట్టిన దొరికి ఇచ్చి మళ్ళీ కొన్ని ఆర్డర్ కూడా మన కొన్ని. అలాగే మనం కూడా చాలా జాగ్రత్తగా మందవాలన్నమాట. కొంతమంది మన పొర్ర కేసు వాటితో ఇంజే కొన్ని సెక్షన్ మంద, బాత్ ఇత్కు, 126 సబ్ క్లాజ్ 2 అనమాట. ఇత్కు ఇంజే మన్రే మందరు మన అందన్ దారిది బేన అడ్డు పరిత్తో. అడ్డు పర్తుకు ఇంజే మన బార మంత నన్ను అందన్ అరిదే ఈ అడ్డు పర్తో కాబట్టి మన్రే 126 సబ్ క్లాజ్ 2 ఇందరికి ఇచ్చి మన్రే కేసు వాటుకు ఓన్ అందం ప్రయాణానికి నిమ్మ అడ్డు వచ్చింది కాబట్టి మన పేరు కేసు. అలాగే చాలా జనము మా ప్రేమ ఇల్లు కదా, మాని బార అరెస్ట్ తుంగుతారు అందరు కొంతమంది అనుకుంటారు. ఇలాగే ఐపీసీ దాంటే, సిపిసి దాంటే మున్నే 31 IPC ఇందొరే మన్నదు. అదింజే BNS బాతిత్కు 3 సబ్ క్లాజ్ 5 ఇందొరే ఒకటి వత్తే. దాంటే నీ ప్రైమరీ ఇల్లు కాసి నీ పేరు నమోదు అత్తనుకో, నిమ్మ బార మండవాలి, అది ఇది కామన్ ఇంటెన్షన్ అనమాట. 3 సబ్ క్లాజ్ 5 కామన్ ఇంటెన్షన్ అనమాట. ఇది ఆ పక్కతోరు బేన మత్త కొంతమంది పేరు కూడా యాడ్ ఆసంత. ఇత్కు ఓరు బా శిక్ష ఓరికి అర్దితో అదే శిక్ష నీకు కూడా అర్ది. అందుకోసం నిమ్మ బార మండవాలి ఇత్కు ముందుగానే ఓరు నా పేరు అర్త కదా ఇందరికి ఇచ్చి మున్నే హైకోర్టు ఇంకంజి మళ్ళా నిమ్మ క్వాష్ తుంగ్కుండవాలన్నమాట. నీ పేరు క్వాష్ ఆసెత్కు నీకు ఆ కేసు పర్ నీకు సంబంధం అన్నమాట. అలా మనర ఈ కోర్టు కొన్ని విషయం అంతా చాలా జాగ్రత్త మందవాలి. అందుకే ఇలాంటి వీడియో కొన్ని తుంగితాను. షేరు, సబ్స్క్రైబ్, లైక్ తుంగటి. సరేనే, మంతాను.